తొండంగి మండలం దానవాయిపేట గ్రామంలో జీసస్ క్రైస్ట్ గెత్సమనే ప్రార్థనా మందిరం వద్ద పాస్టర్ పి. సాల్మన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం క్యాండిల్స్ వెలిగించి దేవుని గురించి ఉద్దేశించి పాస్టర్ పి. సాల్మన్ రెడ్డి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు ఆయన మాట్లాడటం జరిగింది. అనంతరం సాల్మాన్ రెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి అందరికీ తీపి తినిపించారు. సండే స్కూల్ పిల్లలతో డాన్స్ వేయించారు. ఈ కార్యక్రమంలో ఆరు సంఘాల సభ్యులందరూ పాల్గొన్నారు.
ఇలాంటి సంగతులను తెలియచెప్పడానికి, ఇలాంటి మాటలను తెలియచెప్పడానికి దేవుడు ఆయా సందర్భాల్లో ఇలాంటి కూడికలను ఏర్పాటు చేసి మనందరినీ కూడా ఈ స్థలానికి ఆహ్వానించాడు. కూడి రండి, ఎందుకు? అంచెదినములలో సంభవింపబోవు సంగతులను నేను మీకు తెలియచేస్తానని ఆనాడు యాకోబు తన పిల్లల్ని పిలిచి కర్ర మీద ఆనుకొని, వృద్ధాప్యములో కర్ర మీద ఆనుకొని ఆ చక్కని మాటలు పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు, పిల్లల యొక్క ఏమండి వారి యొక్క లైఫ్ కొరకు, వారికి లైఫ్ ఇవ్వాలి, వీరికి ఏమీ అర్థమవుదు కనుక అనుభవం కలిగినటువంటి నేను వీళ్ళందరికీ కూడా కొన్ని అనుభూతిని నేర్పించాలి అనే ఉద్దేశంతో యాకోబు చాలా చక్కగా పిల్లల్ని అలా కూర్చోబెట్టుకుని ఆయన కర్ర మీద ఆనుకొని వృద్ధాప్యములో సరిగ్గా కళ్ళు కనపడని పరిస్థితుల్లో ఆ